చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
నేను సిటీలో నేనే ఎంప్లాయీ సెక్రటరీగా, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ సెక్రటరీగా ట్వెల్వ్ ఇయర్స్ చేసి రిటైర్ అయ్యాను నేను ఇక్కడ.
ఉమ్.
అయితే నేను
అసలు ఏంటి మీ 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 ఎంత డబ్బులు రావాలి, ఏంది మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
అంటే మా missus gazetted H M, retired H M, ఆమెకి నియర్లీ వన్ క్రోర్ వరకు రావాలి.
ఆ, ఆ,
అది జీపీఎఫ్లు కూడా రావాలి. దానికి ఇంట్రెస్ట్ లేదు, ఏం లేదు, అవి రిలీజ్ చేయట్లేదు.
ఆ, ఆ,
లీవ్ ఎన్కాష్మెంట్ కానీ గ్రాట్యుటీ కానీ ఏ బెనిఫిట్ కూడా వన్ పై ఒక రూపాయి కూడా ఇంతవరకు ఇది కాలేదు.
ఆ,
ఆ డిఎల్ అనౌన్స్ అవుతుంటే అవి కూడా ఇరవై ఇన్స్టాల్మెంట్లు, పద్నాలుగు పదిహేను ఇన్స్టాల్మెంట్ మీద వేసేసి ఒక్కొక్క ఇన్స్టాల్మెంటు వీళ్ళు అదే స్కూల్కి వెళ్ళిపోయి వాళ్ళ చేత చేయించుకోవాల్సి వస్తుంది.
ఉమ్,
ప్రతి నెల కూడా రిస్క్ పెడుతున్నారు.
ఉమ్,
ఇన్స్టాల్మెంట్స్ అయినా డైరెక్ట్గా ఇవ్వచ్చు కదా డిఏ రిలీజ్ అయినప్పుడు.
ఆ, ఉమ్,
రిటైర్ అయిన వాళ్ళకి ఇవ్వకపోవటం ఏంటి? అదే మేము మాకు సెంట్రల్ గవర్నమెంట్ అయితే మేము రిటైర్ అయినాక ఎమ్మటే వన్ మంత్ లోపు అన్నీ ఇచ్చేశారు, మాకు వన్ రూపీ కూడా డ్యూ లేకుండా.
ఉమ్, ఉమ్,
వీళ్ళదే అంత అంత దారుణం అయితే ఎట్లాగూ పోతే వీళ్ళంతా రేవంత్ రెడ్డి వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక వీళ్ళంతా రిటైర్ అయిన వాళ్ళు.
ఉమ్, ఉమ్,
మరి కేసీఆర్కు బాధ్యుడని వీళ్ళు చెబుతారు. కేసీఆర్ ఎట్లా బాధ్యుడు అవుతాడు?
ఉమ్, అవును.
ఆయన పీరియడ్లో రిటైర్ కాలేదు కదా వీళ్ళు. వీళ్ళు బాధ్యత వహించట్లేదు, అది తప్పది.
ఉమ్, ఉమ్.
వీళ్ళు బాధ్యత వహించాలి వీళ్ళ పీరియడ్లో. ఇప్పుడు
ఎట్లా మరి ఈ పైసలన్నీ ఎడిపోయినట్టే పెద్ద ఈ పైసలు?
డైవర్షన్ డైవర్షన్ మొత్తం ఎక్కడ ఎక్కడైనా బై ఎలక్షన్ జరుగుతుంటే ఆడికెళ్ళి అక్కడ దుబారా చేయటం, వీళ్ళు దుబారా చేయటం, విపరీతమైన ఏది రా రావట్లేదు, అడ్మినిస్ట్రేషన్ రావట్లేదు వీళ్ళకి.
ఆ, ఉమ్, ఆ,
కేసీఆర్ చాలా బెటర్గా చేశాడు. మేమేంటి కేసీఆర్ అధ్వానంగా తయారయ్యాడు, కేసీఆర్ పోవాలి, వీడు మంచి జరుగుద్దని నేను ఐఎన్టీయూసీ వింగ్కి ఇంపార్టెంట్ ఫస్ట్ నుంచి వీళ్ళకే సపోర్టింగ్ ఇచ్చాం.
ఆ, ఆ,
అయినా వీళ్ళు వీళ్ళు దారుణంగా ఏ గవర్నమెంట్ చేయలేదు ఇట్లా.
ఆ.
స్టేట్ సెంట్రల్లో ఉన్న అన్ని
మా మారుతుంది మారుతుంది అనుకొని మీరు బాగా సపోర్ట్ చేశారు.
మారుతుందని వీళ్ళకి ఫుల్ సపోర్ట్ చేసాం వీళ్ళకి.
ఇప్పుడు ఎట్లా ఉంది మీ పరిస్థితి?
మా పరిస్థితి మా మా ఎంప్లాయీస్, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఎవరికి వీళ్ళకి ఓట్లు వేసే పరిస్థితి లేదు.
ఆ, ఉమ్.
ఎందుకంటే వీళ్ళ పరిపాలన అధ్వానంగా ఉంది. One and half year two years
ఇంకా ఇంకా ఐదేళ్ళు కూడా ఉంటా అంటున్నాడు కదా, మస్తు చేస్తున్నా అంటున్నాడు.
చెప్పు. ఇప్పుడు పెట్టమని ఎలక్షన్ ఐదేళ్ళు కాదు, ఐదు నెలలు కూడా ఉండి ఇప్పుడు ఎలక్షన్ పెడితే ఇమీడియట్గా వాళ్ళు దిగిపోవటమే ఈ పరిస్థితుల్లో.
ఆ, ఉమ్, ఉమ్,
నువ్వు వీళ్ళకే రెండు సంవత్సరాల నుంచి బెనిఫిట్స్ ఇవ్వనాడు, వేరే ఏది ఇంప్లిమెంట్ చేసావు?
ఉమ్, ఉమ్.
జనాల్ని మోసమే, ఏదో అది అట్రాక్షన్ కోసం ఏదో జనాలకి.
అంటే ఇప్పుడు మీకు రావాల్సిన మంది రావట్లేదు, మీ కుటుంబ పరిస్థితి ఏంది?
అస్సలు మా కుటుంబ పరిస్థితి అంటే రానప్పుడు ఏం చేస్తాం, బయట నుంచి ఇంట్రెస్ట్ తెచ్చుకొని వీళ్ళకేం ఊరికనే ఉంచేసేసి అక్కడనే మేము ఇంట్రెస్ట్ తెచ్చుకొని నడిపించుకోవాల్సి వస్తుంది.
ఉమ్, ఆ, ఆ.
అట్లే చనిపోతున్నారు కదా చాలామంది,
ఒక గవర్నమెంట్ ఉద్యోగులు అయ్యి ఉండి కూడా మీరు అప్పుల పాలు అవుతుర్రు.
అప్పుల పాలైపోతున్నాం కదా.
ఆ,
వాళ్ళు ఏమి ఏది చేసుకోలేకపోతున్నారు. వాళ్ళకి ఏదైనా వైద్యం చేసుకోలేకపోతున్నారు, ఏదైనా ఒక ఇల్లు కొనుక్కోవాలంటే కొనుక్కోలేకపోతున్నారు, పెళ్ళిళ్ళు కాని పిల్లలు వయసు మీద పడిని వీళ్ళకి ఓపికలు లేవు.
ఉమ్. వయసు మీద పడ్డాయి. ఆ, ఉమ్,
అందుకే కొంతమంది తట్టుకోలేని వాళ్ళు చనిపోతున్నారు.
ఉమ్,
అది దారుణం. దీనికి వీళ్ళకి పరిపాలన రావట్లేదు, రూపాయి జనరేట్ చేయటం చేత కావట్లేదు.
ఉమ్.
ఇన్కమ్ పెంచడానికి అనేక సోర్సెస్ ఉన్నాయి.
గ్లోబల్ సమ్మిట్లు అంటున్నారు, దావోస్ కూడా పోతుండు కదా డబ్బులు తెస్తా అని.
అవి అన్నారు ఇవి అన్నారు, పోతున్నారు పోతున్నారు, ఏమి చేయటం లేదు.
ఆ,
ఏది ఇన్కమ్, తెలంగాణ ఇన్కమ్ని కంపేర్ చేయండి వేరే స్టేట్స్ తోటి, రోజు రోజుకి దిగజారుతుందా లేదో చూడండి.
ఆ,
అది అది తప్పు కదా.
ఉమ్, ఉమ్,
అది నువ్వు జనరేట్ చెయ్యి, ప్రయారిటీ బేస్ మీద వీళ్ళకి ఇయ్యి.
ఉమ్,
ప్రయారిటీ బేస్ మీద సపోజ్ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్కి అంటే మన క్రోర్స్లో తీసే కాకుండా మామూలు మామూలుగా మాట్లాడుకుందాం, ఒక ట్వంటీ రూపీస్ ఒక ఒక అప్పు ఉందనుకోండి ఒక ఒక కుటుంబానికి. ఆ ట్వంటీ రూపీస్ అప్పులో ఏం చేస్తారు, తలా ఒక్క రూపాయి నెల నెల పంచుకుంటూ వస్తే అది ఎప్పుడు తీరాలి? ఒక్కొక్కడికి ఇరవై నెలలు పడుతుంది.
అవును.
అట్లా కాదు, ప్రయారిటీ బేసిస్లో ముందు ఆ ఇరవై రూపాయలు తెచ్చి ఇంపార్టెంట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చనిపోతున్నారు కదా, ఇట్లాంటి కాడ ఒకే ఒకేసారి ఇచ్చేసేస్తే అయిపోతాయి.
పోనీ మీ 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 డబ్బులన్నా ఏదైనా పథకాలకు, మంచి పథకాలకు ఏమైనా యూజ్ చేస్తానంటే ఆ?
ఏది అది కూడా లేదు, అది ఏం లేదు.
ఆ.
సంక్షేమ పథకాలు అంటున్నాడు, వాళ్ళకి ఇస్తున్నారు సంక్షేమ పథకాలు.
ఉమ్. అసలు ఎటు పోతున్నాయి మరి పైసలన్నీ, ఎక్కడికి పోతున్నాయి, ఏంది?
వీళ్ళు తినేసానికి సరిపోతున్నాయి కాంగ్రెస్ గవర్నమెంట్లో. కొంత కొంతేమో వీళ్ళకి ఏదో కొద్దిగా గొప్ప జనంలో ఏదో వాళ్ళకి కొంచెం కొంచెం పంచుతున్నారు, కొద్దిగా కొద్దిగా గొప్ప.
ఆ. ఆ.
అందువలన ఇది దుబారా అయిపోతుంది, ఇన్కమ్ రావట్లేదు ఎటు నుంచి బ్యాలెన్స్గా.
ఉమ్, ఏం చెప్తారు ఫైనల్గా రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
ఫైనల్గా రేవంత్ రెడ్డికి చెప్పేది ఏంటంటే పరిపాలన శాతం అయితే చెయ్యాలా, లేకపోతే తప్పుకోవాలి, వేరే వాళ్ళకి ఇంకొకరికి ఇవ్వాలా.
ఉమ్. ఆ.
పరిపాలన బడ్జెట్కు కూడా సరైన క్యాండిడేట్లు పెట్టుకుని బడ్జెట్ ఎలా ఎలొకేషన్స్ సరిగ్గా చేసి ఇలాంటివి లేకుండా చూసుకోవాలి.
ఉమ్.
ఇది
అంటే మరి మీరు ప్రజాపాలన అంటున్నారు, వాళ్ళు ఇండ్లలో పోవచ్చు అంటున్నారు, అందరికీ అందుబాటులో ఉంటున్నాం, మాతో డైరెక్ట్ మాట్లాడవచ్చు అంటున్నారు.
అదెంత మరి ఏది రావాలిగా మరి అది రానిరు కదా మమ్మల్ని.
వెళ్ళకపోయారా? ఇక్కడ దాకా ఎందుకు వచ్చినారు మరి మీరు? ఆ.
అదిగో అక్కడ అక్కడ అసెంబ్లీ దగ్గరికి వెళ్తే లోపల వ్యాన్లు ఎక్కిచ్చేసి పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్తాడు.
ఆ. ఉమ్.
ఎక్కడదో పరిపాలన ఎక్కడుందో వీళ్ళ దగ్గర, ఎక్కడ ప్రజ
మరి అసెంబ్లీ సాక్షిగా చెప్తాడు కదా మొత్తం ప్రజాపాలన అది ఇది అని.
చెప్పుకోవటం వరకు జనానికి తెలుసు, అందరికీ తెలుసు.
ఉమ్.
ఎంప్లాయీస్ అంతా వ్యతిరేకిస్తున్నారు కదా చెప్పుకోవటానికే.
చెప్పుకోవడానికి దేనికి లేదు.
వీళ్ళంతా తిడుతున్నారు కదా రేవంత్ రెడ్డి ఏ విధంగా తిడుతున్నారు మీరు చూడటం లేదా?
ఓకే.
ఊరక చెప్పుకుంటే సరిపోదు కదా.
ఉమ్.
ఏది ఆచరణలో, ఏది ఆచరణలో శూన్యం. ఈయనకేం అనుభవం లేదు, వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి ఎవడి మీదనో. వాడు ఏదైనా సలహాలు ఇస్తే దాన్ని పాటిస్తున్నారు. తెలంగాణ మొత్తాన్ని నాశనం చేసేస్తున్నారు. తెలంగాణ అప్పుల్లో మునిగిపోయింది కదా.
ఉమ్.
వేరే కంపేర్ చేయండి, ఇప్పుడు ఏపీ విపరీతంగా అప్పుల్లో ఉంది, వాళ్ళు కొంచెం క్రమేణా క్రమేణా వాళ్ళు ముంచుకుంటున్నారు.
ఉమ్.
ఇది ఎట్లా కాదు, క్రమేణా క్రమేణా ఇంకా దిగజారిపోతుంది అది అప్పులు. ఇప్పుడు రెండు సంవత్సరాలైన అప్పు
వాళ్ళకి రాజధాని లేదు, ఏం లేదు, అయినా వాళ్ళు పుంజుకుంటున్నారు.
వాళ్ళు ముంచుకుంటున్నారు.
మనం ఎందుకు కిందికి పోతున్నాం మరి?
వీళ్ళకి చేతకాటలేదు, ఒక రూపాయి జనరేట్ చేయడం చేతకాటలేదు, సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకురావడం చేతకాటలేదు.
ఆ. ఉమ్. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ ఇన్కమ్ జనరేట్ చేశాడు, అతనికి అడ్మినిస్ట్రేషన్ ఉంది, కంట్రోలింగ్ ఉంది, ఎవరిని మాట్లాడించేవాడు కాదు, డిక్టేటర్ అయినా కానీ అడ్మినిస్ట్రేషన్ ఉంది కాబట్టి డెవలప్మెంట్ ఉంది అక్కడ.
ఉమ్. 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 ఉమ్.
సిటీ డెవలప్మెంట్, సిటీ అంతా అతనికి ఓట్లు వేసారంటే ఎందుకు వేశారు?
ఓకే. ఆ.
అడ్మినిస్ట్రేషన్ ఉంది, కరప్షన్ ఇంత లేదు, ఈ కరప్షన్ చాలా తక్కువ.
ఉమ్. వీళ్ళు వచ్చినాక కరప్షన్ పెరిగిపోయిందా?
వీళ్ళు వచ్చినాకనే రిటైర్మెంట్ ఈ ఎంప్లాయీస్ అంత ఇబ్బంది పెట్టలేదు, మరీ అంత టూ మచ్ ఇబ్బంది పెట్టలేదు.
ఓకే.
రిటైర్ అయిన వాళ్ళకి ఆయన ఇచ్చాడు.
ఓకే.
ఈయన రిటైర్ అయ్యి ఎవరు రిటైర్ అయినా అంతే సంగతి. రేవ రేవంత్ రెడ్డి కేసీఆర్ని తిడతాడు.
ఉమ్.
ఆయన ఆయన బాధ్యత, నువ్వు అధికారంలో ఉన్నావు, నీ పీరియడ్లో రిటైర్ అయినా అని నువ్వు
ఎందుకు ఆ మాటలు ఎట్లా చూస్తారే ఒక సీఎం హోదాలో ఉండి?
చేయకూడదు అనకూడదు. ఇప్పుడు నేనేమంటున్నా, నువ్వు వీళ్ళు రిటైర్ అయ్యా, నీ పీరియడ్లో రిటైర్ అయ్యాడు కదా, ఆయన పెంచుకున్నాడు, నువ్వు కూడా పెంచుకోపోయావు. వీళ్ళు రిటైర్ కాకుండా ఎందుకు రిటైర్ చేసావు, ఎందుకు రిటైర్ చేసావు, వీళ్ళని ఎందుకు సఫర్ చేస్తున్నావు?
ఓకే.
అది నేను అనేది. అందువల్ల ఏంటంటే ఆ మొండి.